హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా అయినా మరో గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం రైతు భరోసా అనేది రెండు విధానాలతో కొనసాగించడంతో రైతుల్లో అయితే ఆందోళన మొదలైందనమాట. కొంతమందికి డబ్బులు అనేది రావడం లేదంటున్నారు. వాస్తవానికి రైతు భరోసా సంబంధించి ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, ఇక డబ్బులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మిగతా వారికి పడే ఛాన్స్ ఉంది, రాని వారు ఏం చేస్తే మనకు అకౌంట్ లో డబ్బులు అనేది పడే అవకాశాలు అయితే ఉంది. ఈ రోజు రైతు భరోసా సంబంధించినటువంటి కొత్త కొత్త అప్డేట్స్ ఏమి వచ్చాయి అయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం జనవరి ఇరవై ఆరు తారీఖున ఈ పథకాన్ని కొత్త సంవత్సరం కానుక, గతంలో రైతు బంధు ఉంటే రైతు భరోసా పథకం నాలుగు పథకాలు ఒకేసారి ప్రారంభించారు. అప్పుడు ఏం చేశారంటే పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రతి ఒక్క మండలానికి ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసి నాలుగు పథకాలకు సంబంధించి ఇవ్వడం అయితే జరిగింది. సో తర్వాత ఏం చేశారు, ఫిబ్రవరి మంత్ రాగానే మనకు ఎమ్మెల్సీ నోటిఫికేషన్ రావడం, కోడ్ అనివార్య కారణాలతో పథకానికి సంబంధించి నిధులు అనేది వేయడంలో కాస్త సమస్య తలెత్తినట్లు తర్వాత నెక్స్ట్ కొత్త విధానం తీసుకురావడం జరిగింది అనమాట. ఎకరాల వారీగా విస్తీర్ణాల వారీగా పెంచుకుంటూ రైతుల ఖాతాలు అయితే జమ చేయడం జరిగింది. సో చాలా మంది గతంలో రైతు బంధు వచ్చిన వారు ఉన్నారు, వారి అకౌంట్లో పైసలు కూడా పడ్డాయని చెప్పేసి చూపిస్తున్నారు. కొంతమంది ఏమో ఇప్పుడు రైతు బంధు పైసలు మాకు పొలం కావచ్చు, వ్యవసాయం చేసేటువంటి భూమి తక్కువ ఉన్నా కూడా మాకు డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ కాలేదని చెప్పేసి అంటున్నారు. సంబంధించి దీనిపైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. గుడ్ న్యూస్ చెప్పారు. మళ్ళీ కూడా దరఖాస్తులు అయితే చేసుకోవాలంట. సో ఎవరెవరు దరఖాస్తు చేసుకోవాలి, తో పాటు మరో అదనంగా మనకు రెండు వేల రూపాయలు ఖాతాలు అయితే జమ అవుతాయట. నాలుగు పథకాలు ఇప్పటికే ప్రభుత్వం ప్రారంభించింది కదా, తో పాటు ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. కొత్త కొత్త అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా అనేది ప్రభుత్వం విడుదల చేసినప్పటికీ కొద్ది మంది ఖాతాల్లో రైతులు ఆ డబ్బులు ఖాతాలో జమ అవుతున్నాయి. దీంతో ఎప్పుడు డబ్బులు పడతాయని చెప్పేసి ఎదురు చూడాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడింది. తెలంగాణ రాష్ట్రంలో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరికైతే పట్టా కలిగి ఉంటుందో వారికి లో ఉన్నటువంటి భూముల లెక్కన చెప్పిన ఎకరానికి పదివేల రూపాయలు రెండు విడతల్లో అకౌంట్లో డబ్బులు అనేది జమ చేసేది. కానీ ఈసారి మాత్రం కొత్త విధానం, కొత్త మార్పులు తీసుకురావడం, కొన్ని భూములను బ్లాక్ లిస్ట్ లో పెట్టడం, వాటిని సర్వే చేసిన తర్వాత గుర్తించి కొన్ని టెక్నికల్ ఇష్యూలు రావడం, ఏరియాలో ఇంకా సర్వే పూర్తి కాకపోవడం, కొన్ని అనివార్య కారణాలు, టెక్నికల్ ఇష్యూ వల్ల కొన్ని డబ్బులు అనేది నిజమైన రైతులకు సాగు చేసే వారికి పడాలి కాబట్టి. అయితే ఇటీవల ప్రభుత్వం అధికారం రాగానే మొదటి సంవత్సరంలో ఈ పథకాన్ని స్టాప్ చేసి సెకండ్ సంవత్సరంలో ఈ పథకాన్ని డబ్బులు రిలీజ్ చేశారు. ఎందుకంటే మొదటి సంవత్సరం రైతు రుణమాఫీ ప్రియారిటీ తీసుకొని దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేసిన విషయం అందరికీ తెలిసిందే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మూడు విడతలు, అంటే ఒక విడత, రెండో విడత, మూడో విడత, ఇలా ఒక విడతకు ఎకరం, రెండో విడతకు రెండు ఎకరాలు, మూడో విడతకు మూడు ఎకరాలు, ఇలా మూడు ఎకరాలు కలిపి మూడు వేల నాలుగు వందల కోట్ల చిల్లర అయితే రైతుల ఖాతాలో నేరుగా డబ్బులు అనేది రిలీజ్ చేయడం జరిగింది అనమాట. అయితే ప్రభుత్వం చెప్పింది నివేదిక ప్రకారం. కానీ ఈ మూడు ఎకరాల వరకు ఉన్న రైతులకు కూడా డబ్బులు అనేది వాస్తవానికి జమ కాలేదని చెప్పేసి రైతులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారండి. అయితే కొంతమంది బ్యాంకుల చుట్టూ అదేవిధంగా వ్యవసాయ అధికారుల చుట్టూ అయితే తిరుగుతున్నారు. సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అదేవిధంగా వ్యవసాయ అధికారుల నుంచి కీలక ఆదేశాలు అయితే రావడం జరిగిందనమాట. నాలుగు పథకాల్లో చిన్న అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఈ రోజు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం డిజైన్లు అనేది త్వరలోనే, అంటే ఇప్పటికే ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ లేని జిల్లాల్లో రేషన్ కార్డులు అనేది మంజూరు చేయాలని ఉన్నతాధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఏర్పాట్లు చేయాలని డిజైన్లు కూడా త్వరలోనే ఖరారు చేస్తామని చెప్పారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరో పథకం మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకం ఇరవై ఐదు వందల రూపాయలు నోటిఫికేషన్ అయితే వచ్చింది. సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పారు. త్వరలోనే ఏదైతే ఇప్పటికే కోటికి పైగా అర్హత ఉన్నారట వారందరికీ కూడా ఇరవై ఐదు వందల రూపాయలు నెలకనేది ఇవ్వబోతున్నట్లు అప్డేట్ వచ్చిందనమాట. రైతులకు సంబంధించి రైతు భరోసా తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయాధికారులు చెప్తున్నారు ఏంటంటే రైతు భరోసా డబ్బులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన విడుదల చేసింది. అర్హులైన రైతులకు డబ్బులు అనేది విడుదల చేయాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇందులో మార్చి మొదటి వారంలోగా రైతుల ఖాతాలో డబ్బులు జమ అవుతాయని తెలంగాణ ప్రభుత్వం వెల్లడించింది. ఇక ఈ అన్నదాతల ఆందోళన నెలకొందన్నమాట. రైతు భరోసా చాలా మంది రైతుల్లో పేర్లు నమోదు చేసుకున్నాక ఇంకా డబ్బులు రాకపోవడంతో విమర్శలు, ఫిర్యాదులు వెల్లువెత్తున్న క్రమంలో ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. అర్హులైన రైతన్న ఖాతాలో మార్చి మొదటి వారంలోగా రైతు భరోసా డబ్బులు జమ అవుతాయని స్పష్టం చేసింది. ఆ దిశగా చర్యలు తీసుకుంటున్నట్లు అధికారుల ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఈరోజు భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి సమీక్షా సమావేశంలో ఏదైతే ఇప్పటివరకు మూడు ఎకరాలు కలిగిన రైతులకు రైతు భరోసా అందిందని, కొత్తగా పాస్ పుస్తకాలు, బ్యాంక్ అకౌంట్లు పరిశీలన అయితే జరుగుతుందని, వారి అప్లికేషన్ చేసుకున్న వారి వారికి కూడా డబ్బులు అనేది జమ అవుతాయని, ఇప్పటికీ మూడు విడతల్లో మూడు ఎకరాల వరకు జమ చేశామని, సో వీరిలో కొందరికి మాత్రం డబ్బులు రాలేదని చాలామంది ఇంకా రావాల్సింది, ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అర్హులందరికీ ఆ డబ్బులు మార్చి మొదటి వారంలోగే పడతాయని చెప్పేసి, అంటే ఈ నెల అయిపోయినాక మొదటి వారంలోగే పడతాయన్నమాట. ఇక నాలుగు నుంచి నాలుగు ఐదు ఎకరాల భూమి ఉన్న వారికి కూడా మూడు ఎకరాల వరకు రైతు భరోసా అందిస్తామని, అంటే ఒక రైతుకు ప్రభుత్వం చెప్పినట్లుగానే ఐదు ఎకరాలు ఉంటే అలా మూడు ఎకరాల వరకైనా డబ్బులు పడతాయి, నాలుగు ఎకరాలు ఉన్నా మూడు ఎకరాల వరకు డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి, అవి కొత్త విధానం, గతంలో కాదు, ఇప్పుడు ప్రస్తుతానికి ఆ విధానం తీసుకొస్తున్నారనమాట. సో ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తమకు డబ్బులు పడుతున్నాయా లేవా, కొంతమందికి డబ్బులు రాక బ్యాంకుల చుట్టూ అధికారుల చుట్టూ అయితే అదేవిధంగా వ్యవసాయ అధికారుల చుట్టూ అయితే తిరుగుతున్నారనమాట. సో ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు. రేపు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. డబ్బులు వచ్చిన వెంటనే అన్న మాకు ఇన్ని ఎకరాలు ఉంది, ఇంత డబ్బులు వచ్చాయని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఒక అప్డేట్ వచ్చిందండి. తాజాగా టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఇందిరమ్మ ఇండ్లు కట్టి అలాగే ఉండిపోయాయి కదా, ఇప్పుడు ప్రస్తుతానికి సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. L one, L two, L three. L one అంటే స్థలం ఉండి రేషన్ కార్డు ఉన్న వరకు, ఎల్ టూ అంటే స్థలం లేదు రేషన్ కార్డు ఉన్న వరకు, ఎల్ త్రీ అంటే ఇల్లు ఉండి స్థలం ఉన్న వారికి కూడా వారికి ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత ఇల్లు కట్టి ఉన్న వారికి ఎల్ టూ కేటగిరీకి అయితే వాళ్ళకు దాదాపు పంతొమ్మిది లక్షల మంది ఉంటే ఎనభై వేల మంది అర్హత ఉన్నారట. వారికి ఇవ్వాలని ప్రభుత్వం దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఇక ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి నార్మల్గా ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఐదు లక్షల రూపాయల స్కీము, ఇందులో మిగతా వారికి ఆరు లక్షల రూపాయలు నాలుగు విడతలు ఇస్తామన్నారు. లిస్ట్ పెట్టారు, అది మనం ఆన్లైన్లో కూడా ఏ లిస్ట్లో ఉందనో చెక్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఎప్పుడు ప్రారంభిస్తారన్న దానికోసం ఇప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినా మిగతా జిల్లాలో కొన్ని జిల్లాలో లేదు. సో ఆ జిల్లాలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయాలి. ఇప్పటికే ఇరవై నాలుగు గంటల్లో ఏదైతే ఇసుక ఉందో ఆ డ్యాములు కావచ్చు ఎక్కడైతే అందుబాటులో ఉన్నాయో వాటిని గుర్తించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో ఇక ప్రభుత్వం ఈ ఇసుకకు సంబంధించి చూసుకున్నట్లయితే పూర్తిగా ఇందిరమ్మ ఇళ్లకు ఫ్రీగా ఇవ్వాలని చూస్తున్నారు. సిమెంట్ కావచ్చు, ఐరన్ వీటికి సంబంధించినటువంటి ఆ కాస్ట్ అనేది ఇప్పుడు మూడు వందల రూపాయలు ఉంటే సిమెంట్ బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలకు, ఐరన్ యాభై రెండు వేల రూపాయలకు ఇలా టన్ను ఇలా ఇవ్వాలని చూస్తున్నారు అనమాట. సో ఈ రకంగా అయితే రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది రైతు భరోసా సంబంధించి రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉందని చెప్పి చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు ఎవరికైతే డబ్బులు అనేది క్రెడిట్ కాకుండా ఉందో ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు వారితో పాటు నాలుగు ఎకరాలు ఉన్న వారికి, ఐదు ఎకరాలు ఉన్న వారికి అయితే జమ అవుతాయి. అది రెండు కండిషన్లు చెప్పారనమాట. సో మనకు రేపు ప్రభుత్వం ఎందుకంటే పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది సో మనకు మార్చి మొదటి వారంలోపే అందరికీ కూడా డబ్బులు రిలీజ్ చేస్తామని చెప్పారు. దాంతోపాటు ఎనభై తొంభై వేల రూపాయలు కూడా చెక్కులు జనవరి ఇరవై ఏడు తారీఖున తీసుకున్నారు కాబట్టి ప్రభుత్వం ఎక్కడ కూడా సీలింగ్ విధానాన్ని తీసుకురాలేదు. కానీ ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున తెర మీదికి వార్తా కథనాలు అయితే అందుతున్నాయి. ఎనిమిది ఎకరాలు కుదిరితే పది ఎకరాల వరకే సీలింగ్ అయితే ఉండబోతున్నట్లు అయితే అప్డేట్ అయితే వచ్చిందనమాట. మరి ప్రభుత్వ విధానాలు బట్టి ఈ ప్రభుత్వం గతంలో ఒకసారి రైతు బంధు రిలీజ్ చేశారంటే ఇక వరుస పెట్టుకుంటే నెల మొత్తాన్ని చూసుకున్నట్లయితే ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఇలా పెంచుకుంటూ పెంచుకుంటూ అందరికీ వచ్చేది. సో ఇప్పుడు అలా కాదు, మొదటి విడత, రెండో విడత, మూడో విడత అని చెప్పేసి ప్రభుత్వం కొత్త విధానం తీసుకురావడం జరిగింది అనమాట. కొత్త విధానం లేదంటే గతంలో కొంతమంది అకౌ అకౌంట్ బ్లాక్ చేశారు, కొంతమంది సర్వే నెంబర్ భూములు బ్లాక్ చేశారు. సో అటువంటి వారికి జమ కావండి, సాగు చేసి అదేవిధంగా మీ అకౌంట్ రన్నింగ్లో ఉంచుకోండి. ఆధార్ కార్డు సంబంధించి కావచ్చు, కేవైసీ చేసుకున్న వారికి తప్పనిసరిగా డబ్బులు ఒకవేళ రెండు వేల రూపాయలు అదనంగా వస్తాయన్న దానికి ఏంటంటే మనకు ఈ ఫిబ్రవరి ఇరవై నాలుగు తారీఖున పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ఉంది కదా, మనకు యాక్చువల్గా ఇవి ఆరు వేల రూపాయలు వస్తాయా పదివేల రూపాయలు వస్తాయా అని చాలామంది అయితే వార్తా కథనాలు అవుతున్నాయి. కానీ మనకు వచ్చేది మాత్రం ఆరు వేల రూపాయలు వచ్చే ఛాన్స్ ఉంది. ఇందులో పంతొమ్మిది విడత మనకు లెక్క వేసుకున్నట్లయితే ఇప్పటి వరకు పద్దెనిమిది విడత అంటే ముప్పై ఆరు వేలు అందాయి. సో ఇప్పుడు పంతొమ్మిది విడత, గతంలో ఎవరికైనా పద్దెనిమిది విడత రాకపోతే పద్దెనిమిది విడత, పంతొమ్మిది విడత రెండు విడతలు కలిపి నాలుగు వేల రూపాయలు అయితే అవుతాయి అనమాట. ఈ కేవైసీ అయితే చేసుకోవాలండి, వారికి మాత్రమే డబ్బులు అనేది క్రెడిట్ అయితే అవుతాయండి అనమాట. ఈ కేవైసీ అయిన వారు ఎలాంటి ఇబ్బంది అయితే అవసరం లేదు. ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే కేంద్రం నుంచి రాష్ట్రాలకు అయితే రైతుల ఖాతాలో నేరుగా జమ అవుతాయి అనమాట. గతంలో మాత్రం ఒక అప్డేట్ వచ్చిందనమాట, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రైతుల సంఖ్య అనేది గణనీయంగా తగ్గిందని చెప్పేసి. సో ఈ కేవైసీ చేసుకోలేదన్నమాట.